ఆర్మూర్ డివిజన్లో కొనసాగుతున్నటువంటి విలేజ్ డెవలప్మెంట్ కమిటీలపై చట్టపరంగా చర్య తీసుకుని వారిని అరెస్ట్ చేయాలి అని ఈ రోజు బోధన్ తహసీల్దార్కి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ బోధన్ ఏరియా కార్యదర్శి జయశంకర్ గౌడ్ మాట్లాడుతూ ఏర్గట్ల మండలం తల్లరాంపూర్ గ్రామంలో నివసిస్తున్న కల్లుగీత కార్మికులపై వీడీసీలో దౌర్జన్యం చేస్తూ వారి కుటుంబాలను వెలివేయడాన్ని తీవ్రంగా ఖండించారు. శ్రీరామనవమి రోజు గౌడ మహిళలను గుడి నుండి వెళ్లిపోవడం ప్రకటించడం దుర్మార్గమని అన్నారు. ఈ విషయంపై జిల్లా పోలీసు అధికారులు మరియు జిల్లా కలెక్టర్ స్పందించకపోవడం విడ్డూరంగా ఉందన్నారు. ఇప్పటికే అనేక గ్రామాల్లో చేతి వృత్తిదారులపై డబ్బులు డిమాండ్ చేస్తూ వీడీసీలు దౌర్జన్యాలకు పాల్పడుతున్నారన్నారు. ఎటువంటి దుర్మార్గులను వెంటనే అరెస్ట్ చేయాలి అని డిమాండ్ చేశారు. లేకపోతే రాబోయే కాలంలో ప్రజలను ఏకం చేసి పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు దాసి గోపి, ప్రభాస్, కాశీనాథ్, శ్రీనివాస్ గౌడ్ మొదలగు వారు పాల్గొన్నారు.
జిల్లా ఏర్గట్ల మండలం తాళ్లరాంపూర్ గ్రామంలో ఉన్నటువంటి నలభై కుటుంబాలైనటువంటి గీతా కార్మికులకు గత ఆరు నెలలుగా మూడున్నర లక్షల రూపాయలు ఇవ్వాలా అని చెప్పేసి విలేజ్ డెవలప్మెంట్ కమిటీకి సంబంధించిన వ్యక్తులు వేధిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ విషయమై జిల్లా కలెక్టర్ కానీ ఎస్పీ అట్లాగే సిపికి కానీ కలిసి అనేక సార్లు విన్నవించుకున్నప్పటికీ ఎటువంటి చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. మొన్నటికి మొన్న శ్రీరామనవమి రోజు గౌడ మహిళలు పూజకు వెళ్తే వాళ్ళని గుడి నుంచి వెళ్ళిపోవాలని చెప్పేసి హుకుం జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ విషయం పైన కూడా పోలీస్ అధికారులకు విన్నవించినప్పటికీ ఎటువంటి చర్యలు తీసుకోవడం అనేది లేదు. అంటే ఈరోజు భారత రాజ్యాంగం చెప్తా ఉన్నది దేశంలోని పౌరులందరూ సమానము, హెచ్చు తగ్గులు లేదు, అందరూ సమానంగా జీవించాలని చెప్పేసి ఒకవైపు రాజ్యాంగం చెప్తా ఉన్నా విలేజ్ కమిటీలు మాత్రము హుకుం జారీ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. గ్రామంలో కళ్ళు అమ్మాలన్నా, క్షౌర వృత్తిదారుడు తన వృత్తిని కొనసాగించాలన్నా, మత్స్య వృత్తిదారులు వృత్తిని కొనసాగించాలన్నా, సాకలి వాళ్ళు వృత్తిని కొనసాగించాలన్నా విలేజ్ కమిటీకి డబ్బులు చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి ఇది చాలా దుర్మార్గమైన చర్య, దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇటువంటి చర్యలకు పాల్పడేటటువంటి విలేజ్ కమిటీలని పైన కఠిన చర్యలు తీసుకొని అరెస్టు చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలా, ఇటువంటి వ్యవహారాన్ని ప్రోత్సహించకుండా కఠినంగా వ్యవహరించాలా, లేకపోతే గ్రామాల్లో ఉన్న అన్ని కులాలని ఏకం చేసి ప్రభుత్వం పైన అధికారుల పైన పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు తెలియజేస్తాం. దానికి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.